హాయ్, ఈరోజు వీడియో ఏంటంటే మన ఫేస్ కోసం అయితే నేను ఒక న్యాచురల్ ఫేస్ మాస్క్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. టమాటో అయితే తీసుకున్నాను. ఈ టమాటోని ఫస్ట్ అయితే వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోండి, అంతేనండి. దీని మీద పసుపు కానీ లేదా రోజ్ వాటర్ కానీ వేసి ఇలా అప్లై చేసుకోండి. పసుపు ఎందుకు వేసుకోమన్నానంటే యాంటీబయాటిక్ కాబట్టి, రోజ్ వాటర్ ఏంటంటే స్కిన్ చాలా స్మూత్గా అయితే ఉంటుంది. ఆల్రెడీ నా స్కిన్ చాలా స్మూత్గా ఉందని నేను ఇంకా ఏమీ వేయకుండా ఇలా అప్లై చేసుకుంటున్నాను. ఒకే యాంగిల్లో ఇలా అప్లై చేసుకోండి. మన స్కిన్ అయితే చాలా బ్రైట్గా చాలా చాలా బాగుంటుందండి. నేను న్యాచురల్వే చెప్తాను. ఇటువంటివి మన ఫేస్ కోసమైనా సరే, లేదా మన హెయిర్ కోసమైనా సరే, మన హెల్త్ కోసమైనా సరే న్యాచురల్గా నేను కొన్న చాలా యూస్ఫుల్ అయిన వీడియోస్ అయితే మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అయితే ఉంచేసుకొని నార్మల్ వాటర్తో కానీ లేదా గోరువెచ్చని వాటర్తో కానీ ఐస్ వాటర్తో కానీ క్లీన్ చేసుకోండి. ఇలా ఉంచేసుకున్నా పర్వాలేదు, ఎక్కడికైనా వెళ్ళకుండా ఉంటే. నైట్ పడుకునే ముందు కూడా ఇలా అప్లై చేసుకుని పడుకున్నారనుకోండి, ఇంకా మంచి గ్లో అయితే ఉంటుంది అండ్ రిజల్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నచ్చిందా మీకు ఈ చిట్కా? ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా చాలా ఈజీగా అయితే మన ఫేస్ని అయితే మంచి గ్లో అయితే తయారు చేసుకోవచ్చు. Please like and subscribe. Bye bye. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.